హలో అండి, హాయ్, నమస్తే. నేను మీ వరుణ్. ఈరోజు నాలుగో రోజు కొడవటికల్లు ఈ విధంగా మాకు కృష్ణానది రావటం, ఇది పడవలు పోయినాయి. వాస్తవంగా అసలు ఎన్ని వలలు పోయినాయి, సుమారుగా ఇక్కడ కొడవటికల్లు గ్రామంలో ఈ ఏటి ఒడ్డున ఎన్ని కుటుంబాలు ఉంటున్నాయి, వారిలో ఎంతమందికి పడవలు ఉన్నాయి, పోయిన మాట నిజమా కాదా అనేది మనం తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. మీ పేరు?
నా పేరు శివయ్య.
ఓకే, ఎక్కడి నుంచి మీరు?
మాది కొరటకల్లు గ్రామం.
ఓకే, చెప్పండి, మీకు పడవలు ఏమన్నా పోయినాయా?
పడవలో పై ఒక ఇరవై నాలుగు దాకా పోయినాయి.
నిన్న పదిహేను అని చెప్పారు, మళ్ళీ ఎలాగా?
ఏరు వచ్చేటప్పుడు ముందుకు కూడా పోయినాయి. పోయి వలలు పోయినాయి, పడవలు పోయినాయి.
ఓకే, అంటే మీరు నుంచి ఐదు రోజుల ముందు నుంచి అధికారులు మనకు తెలియజేస్తున్నారు, హెచ్చరిక జారీ చేస్తున్నారు ఏటి ప్రాంతంలో
మేము పెరుగుతుంది, తగ్గుతుంది, వస్తుంది, తగ్గుతుంది. ఇలా తెచ్చుకుంటున్నాం, మళ్ళీ నీళ్ళు తగ్గ మేము వెనక్కి తీసుకుపోతున్నాం, మళ్ళీ తెచ్చుకుంటున్నాం. ఒక రీతి రీతి పెరిగింది.
సుమారుగా నిన్న లంకలో కూడా జనం ఉన్నారంట, ఒక ఇరవై మంది లంకలో ఉన్నారని చెప్పి ఇక్కడ స్థానికులు తెలియజేశారు. మరి వాళ్ళు రావడానికి అవకాశం కుదిరిందా, వచ్చారా?
కోనూరు పోయారు.
ఎందుకు ఇక్కడ ఇన్ని పడవలు ఉన్నాయి, అధికారుల ద్వారా ఒక పడవను తీసుకెళ్ళి తీసుకొచ్చే ప్రయత్నం చేయలేదా?
కోనూరు వాళ్ళ వాళ్ళ ద్వారాగా, వాళ్ళ అధికారుల ద్వారాగా కోనూరు వాళ్ళు కోనూరుకు పోయారు, ఆ ఊరు పోయారు. మన ఊరు వాళ్ళు కాదు వాళ్ళు, కోనూరు వాళ్ళు.
ఓకే ఓకే, ఇప్పుడైతే పడవలు అయితే సుమారుగా ఎన్ని పోయినాయి అని మీరు నిర్ధారించారు?
మా వరకు ఒక ఇరవై నాలుగు పోయి ఉంటాయి గారు.
ఇరవై.
ఇరవై. మరి దాన్ని బట్టి మాకు న్యాయం చేస్తే చేయమను.
వలలు ఎన్ని పోయి ఉంటాయి సుమారుగా?
వాళ్ళు పది పది పదిహేను కిలోల దాకా పోయారు.
సరే, ఎవరైనా లంకలో ఉండటం అటువంటి ప్రాణ నష్టం కానీ అటువంటి ఇబ్బంది ఏం జరగలేదు, పోతే పడవలు పోయినాయి అని చెప్పి తెలియజేస్తున్నారు, అంతేనా?
పడవలు పోయినాయి.
ఓకే అండి, ఇక్కడ స్థానికులు ఏం చెప్తున్నారంటే పడవలు కాస్త పోయినాయి, పడవల్లో ఒకటి ఒక్కొక్క పడవలో రెండు రెండు వలలు ఉన్నాయి, అవి పోయినాయి కానీ మాకు ఎటువంటి ఇబ్బంది జరగలేదు, మేమందరం క్షేమంగానే ఉన్నామని కొడవటికల్లు గ్రామ నదీ శివారు నుంచి తెలియజేస్తున్నారు. కృష్ణా జిల్లాలోని నందిగామ నియోజకవర్గంలో గల కొడవటికల్లు ప్రాంతం నుంచి ఇక్కడ అధికారి మన గ్రామ కొడవటికల్లు గ్రామ విఆర్ఓ గారు అందుబాటులో ఉన్నారు. వారి మాటల్లో ఇక్కడ జనాలు సహకరిస్తున్నారా, మళ్ళీ ఏమన్నా పెరిగే అవకాశం ఉందా, తగ్గే అవకాశం ఉందా, పరిస్థితి ఏంటనేది కొన్ని విషయాలు మనం అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. సార్ నమస్తే అండి.
నమస్తే అండి.
సార్ మీ పేరండి?
నా పేరు షేక్ మస్తాన్ వాళ్ళండి.
ఇక్కడ స్థానికులు మీకు సహకరిస్తున్నారా?
సహకరించబట్టి మాకే నష్టం జరగలేదండి. కాకపోతే గృహాలు కానీ ప్రాణ నష్టం అనేది జనాజా వీళ్ళు ఈ మనుషులు కానీ జీవాలు కానీ ఏమైనా సరే వాళ్ళు మాకు సహకరించారు. మేము కూడా అందుబాటులో ఉండబట్టి మాకు ఎలాంటి నష్టం జరగలేదు. ఇక పంట పైరు అన్నది అది వేరండి. గ్రామంలో మటుకి జనాభా జనాభా వల్ల ఇబ్బంది లేదు మాకు. మేము మాకు సహకరించారు, వారికి మేము సహకరించి ఇక్కడే ఉండి మా పనులు విధులు నిర్వహించుకున్నాం మేము. ఇప్పటి వరకు ఏం జరగలేదండి. అది సంగతి.
సార్, మరి ఈ రోజు ఇక్కడ స్థానికులు చెప్తున్నారు గత నాలుగో రోజు ఐదో రోజు అయ్యింది, ఈ రోజు ఏ రోజు ఏ ప్రాంతం వచ్చి ఇక్కడ నది ఫుల్ గా వచ్చింది అని అంటున్నారు. నిజమేనా? ఇంకెక్కువ రోజులు అయిందండి?
నాలుగు రోజులండి మన.
నాలుగు రోజులు.
అవును,
సరే, ఇంకా ఏమైనా పెరిగే అవకాశం ఉందా? స్థానికులు అడుగుతున్నారు, తెలియజేస్తారా?
అంటే ఇప్పటికే పెరిగే సూచనలు ఏం లేవు కానీ మా ఇప్పటి వరకే నడుస్తుందండి. మరి పై నుంచి ఏదన్నా వదిలిన సంగతి ఏదన్నా వాటర్ వదిలితే దాన్ని ఎప్పటికప్పుడు గ్రామంలో తెలియజేస్తున్నామండి. పై వాటర్ వచ్చేది గ్రామంలో తెలియజేస్తున్నాం, వాళ్ళు కూడా జాగ్రత్త పడుతున్నారు.
ఓకే,
ఇప్పటి వరకు ఏ ఇబ్బందులు లేకుండా ఉన్నాయి సార్.
ఏదైతే వాటర్ వదిలేటప్పుడు ముందుగానే మీకు సంకేతాలు తెలియజేస్తున్నారని అధికారులు?
తెలియజేస్తున్నారు, అది కాదు తెలియజేస్తున్నారు. మేము వచ్చి గ్రామంలో తెలియజేసి కొద్దిగా జాగ్రత్తగా నాలుగు ఏరియాలు వెళ్ళి ఎస్సీ కాలనీ కానీ ఇక్కడ కానీ వెళ్ళి వాళ్ళకి తెలియజేస్తున్నాం. అక్కడ మేము కూడా ఇక్కడ ఉండి ఆ పాత అర్జునవాడి కాడ ఒక మా విఆర్ఏ నుంచి ఇక్కడ విఆర్ఏ నేను ఉండి మా విధులు నిర్వహించుకుంటున్నాం అండి. వాళ్ళు అని వీళ్ళని లేదు, ప్రజలందరూ కూడా మాకు అందరూ సహకరించారు.
ఓకే,
మాకు నైట్ ఇక్కడ ఉన్నా కూడా మాకు భోజనానికైనా మా ఏదానికైనా మాకు ఇబ్బంది లేకుండా పోయిందండి. అంతా సా బాగానే ఉంది.
మళ్ళీ ఏమన్నా రెండు మూడు రోజుల్లో పెరిగే అవకాశాలు ఉన్నాయా?
అది వస్తే ఏమంటే గ్రామంలో తెలియజేస్తామండి, మా జాగ్రత్తలు మేము తీసుకుంటామండి.
అంటే మీరు గ్రామంలో తెలియజేసే పద్ధతి ఏ విధంగా ఉందండి? మైక్లో చెప్తున్నారా లేదా షాటింపే ఇస్తున్నారా? ఏ రకంగా తెలియజేసే ఆలోచన ఉంది?
స్టార్టింగ్ పేపిస్తాం, మైక్లో కూడా మా విఆర్ఏలు ఉన్నారు, బజార్ బజార్కి తిరిగి చెబుతామండి.
ఓకే
ఇప్పుడు ఎందుకంటే మైకులు అయితే కరెంటు ఒక్కోసారి ఉంటుంది ఉండదు, పని చేసినా చేయకపోయినా మా మా విఆర్ఏలు ఇద్దరితో కూడా సా వాళ్ళు సమాచారం ఊళ్ళో తెలియజేసి మేము కూడా ఇది చేస్తున్నాం సార్.
ఓకే అండి, నమస్తే. మన కొడవటికల్లు గ్రామ విఆర్ఓ గారు, జన జనం అందరూ ఇక్కడ ప్రజలందరూ మాకు సహకరిస్తున్నారు. ఎటువంటి ఆస్తి నష్టం కానీ ప్రాణ నష్టం కానీ ఇప్పటి వరకు జరగకుండా మేము చూసుకున్నాము.
యానాదులు చిన్న బోట్లు వేసుకొని షికారుకి వెళ్ళబోతున్నారు.
ఓకే,
వాళ్ళని కూడా వరద వచ్చే ముందే వాళ్ళకి తెలియజేస్తాను. కాదు కాదు వరద తగ్గిందని ఇప్పుడు ఇది వెళ్ళబోతే వాళ్ళని కూడా ఆఫ్ చేసాం. ఇక అట్లా వాళ్ళకు కూడా తెలియజేస్తూ వాళ్ళని కూడా షికారుకి వెళ్ళకుండా చేస్తున్నాం.
ఫ్లోటింగ్ మళ్ళీ పెరిగితే మేము ఇమీడియట్ గా మా మనుషులు మా సన్నిహితుల చేత మేము గ్రామంలో తెలియజేస్తున్నాము. ఎటువంటి ఇబ్బంది లేదు అని కొడవటికల్లు గ్రామం నుంచి తెలియజేస్తున్నారు విఆర్ఓ. నాలుగైదు రోజుల్లో మళ్ళీ పెరిగిద్దని చెప్పి అపోహ ఉంది జనాల్లో, అది నిజమేనంటారా?
అది తెలియదు సార్. మరి ఇంకా పైనుంచి వచ్చేది మాకు ఇన్ఫర్మేషన్ రాగానే వీళ్ళకి జనానికి తెలియజేస్తాం, గ్రామ ప్రజలకు
అది ఏదైనా వదిలేది ఏదైనా వదిలేది ఉంటే ముందుగానే మీకు అధికారులు తెలియజేస్తారు.
తెలియజేస్తారు. మేము ఊళ్ళో గ్రామంలో ప్రజలకు కూడా తెలియజేస్తామండి.
ఓకే, ఏ పేరు?
రాసబండి శ్రీనివాసరావు.
ఓకే, చెప్పండి.
ఇక్కడ మేము గొర్రెలు కాస్తుంటాం, గొర్రెలు ఉన్నాయి.
ఓకే,
నలుగురు కూడా వరద వస్తుంటే చెప్పారు, వెళ్ళిపోయాను, బయట దొరికిపోయాను.
ఎన్ని రోజుల కిందట మీరు ఇక్కడ వచ్చి రిటర్న్ వెళ్ళారు?
నాలుగు రోజుల క్రితం వచ్చాను.
ఓకే
ఇప్పుడు ఊళ్ళోనే వచ్చిన లంక గ్రామం వస్తుంటే వెళ్ళిపోయాను. ఇక అప్పుడు స్టార్టింగ్ కూడా చేయించారు.
ఓకే ఓకే
చేయించి ఇక సొంత రోజు విరిగిపోతుంది వరద.
ఇటు పక్క మొత్తం మునిగి పొలం మొత్తం పట్టి మునిగిపోయిందండి.
సుమారుగా సుమారుగా ఒక విషయం, మీరు గత ఎంత ఎప్పటి నుంచి ఉంటున్నారు ఈ గ్రామంలో సుమారుగా?
ఆ! చిన్న పిల్లకాడ నుంచి ఇక్కడే ఉంటున్నామండి. ఇక్కడే మా ఊరిది.
ఓకే, మాకు ఒక విషయం మీద క్లారిటీ ఇవ్వండి. ఈ కొడవటికల్లు గ్రామంలో పత్తి, మిర్చి ఎంత విస్తీర్ణతతో సాగవుతుంది, అందులో ఎంత విస్తీర్ణం ఇప్పుడు మునుగుంటుంది అనేది మీకు ఏమన్నా ఐడియా ఉందా?
అంత ఐడియా ఏం లేదండి. అంటే పొలం చాలా వేశారు. పత్తి పంట మిరదాడు మనం వేసి మొత్తం ప- మిరదాడ మునిగిపోయింది. పత్తి కూడా కొంత మునిగిపోయింది పొలం. ఈ ఈ నది వల్ల
సాగు విస్తీర్ణం సాగు విస్తీర్ణం మొత్తం మీకు తెలియపోయినా కనీసం మునిగిన విస్తీర్ణం ఏమన్నా మీకు ఐడియా ఉందా?
ఆ ఒక ఒక యాభై ఇరవై వేలు ఎకరం మొత్తం మునిగిపోతుందండి పొలం. ఈ పత్తి మొత్తం అటు, ఈ పొలం మొత్తం ఇటు, చాలా పొలం ఉంది. కానీ దాంట్లో మరి ఎంత అని మనకు తెలియదు. ఎస్టిమేషన్ మటుకి కొంత పొలం మిరదాట్లో కూడా మునిగిపోయినాయి.
ఎన్ని సంవత్సరాలకు ఒకసారి ఇలా ఏరు వస్తుంది, మీకు ఏమన్నా ఆలోచన?
గత సంవత్సరం రెండు సంవత్సరాలు మూడు సంవత్సరాలు వస్తుంది కానీ ఇంతకన్నా రాలేదండి.
ఓకే
ఒక ఇరవై సంవత్సరాల క్రితం పదిహేను పద్దెనిమిది సంవత్సరాలు వచ్చింది ఒకసారి ఇట్టా, మళ్ళీ ఇప్పుడే వచ్చిందండి.
ఓకే
అది శ్రీనివాసరావు అండి, రాసవాడి శ్రీనివాసరావు.
ఓకే మీ పేరు? ఓకే, రాచబండి శ్రీనివాస్. ఓకే అండి, స్థానికుల నుంచి ఈ విధంగా వాళ్ళు ఎక్స్పీరియన్స్ తెలియజేస్తున్నారు. ఆయన పేరు?
సోమశేఖర్ అన్న నా పేరు.
గతంలో మన స్థానికులైనా మీరు?
అవునన్న, స్థానికులు మేము.
ఎప్పటి నుంచి ఇక్కడ?
ఇక్కడ నేను ఇరవై సంవత్సరాల నుంచి ఉన్నా. ఇప్పుడు నేను పుట్టాను.
ఓకే, మీరు క్వాలిఫికేషన్ చెప్తారా?
హ్మ్. ఇంటర్ అయిపోయిందన్న, డిగ్రీ సెకండ్ ఇయర్ ఇప్పుడు.
ఓకే, అయితే గతంలో ఎప్పుడెప్పుడు ఇలా ఇలా నది ఇలా ఫుల్గా పొంగటం?
హ్మ్. నాకు తెలిసిన అయితే ఒక ఐదు ఆరు సంవత్సరాల క్రితం ఇలా రావడం జరిగిందన్న.
ఓకే,
మళ్ళీ ఇప్పుడు రావడం జరిగింది. ఇలా జరుగుతుందా?
ఇక్కడ స్థానికులు చెప్తున్నారు ఘోరంగా మాకు దోమకాటు ఎక్కువగా ఉందండి, దాని గురించి కాస్త మీరు తెలియజేయండి అని చెప్పేసి పెద్దలకు తెలియజేయండి అని చెప్తున్నారు. దానిపై మీ స్పందన?
అవునన్న. ఇలా వర్షాల కారణంగా నాలుగైదు రోజుల నుంచి అదే గత వర్షాలు పడటం వల్ల మన కాలువలనేవి సరిగ్గా లేకపోవటం వల్ల, బ్లీచింగ్ అనేది సరిగ్గా లేకపోవటం వల్ల, మన ప్రెసిడెంట్ గారి దగ్గరైనా కానీ ఇలా లేకపోవటం వల్ల, ఆయన చల్లబోవడం కానీ ఇలా జరగటం వల్ల ఈ దోమలు అనేది ఎక్కువైతున్నాయి. కొంచెం బ్లీచింగ్ పౌడర్ అలాంటివి చల్లటం వల్ల వర్షాకాలానికి ఇబ్బంది లేకుండా అయిద్ది. కాలువలకి మనం కూడా ఇబ్బంది శుభ్రంగా ఉంటాం. కొంచెం దోమల కాటు వల్ల ఎక్కువ జ్వరాలు పాలు అలా జరగటం జరుగుతుంది. దానివల్ల మనం కొంచెం బ్లీచింగ్ అనేది యూజ్ చేసుకుంటే చాలా విని- వినియోగకరంగా ఉంటుంది, ఆరోగ్యానికి మంచిగా ఉంటుందని చెప్పేసి నేను అనుకుంటున్నాను.
ఓకే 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 సుమారుగా ఒక ఎనిమిది తొమ్మిది రోజుల నుంచి బాగా జ్వరాలు వస్తున్నాయి అంటున్నారు, దాని గురించి మీ ఆలోచన ఏంటి?
జ్వరాలు అనేది రావడం ఇప్పుడు వాతావరణం వల్ల కంపల్సరీగా వస్తాయన్న. మరి దానివల్ల శుభ్రంగా అనేది ఉంటే కనుక రావడం, నీట్నెస్ లేకపోవడం వల్ల రోగాలు అనేవి రావడం జరుగుతుంది.
నీట్నెస్. ఓకే అండి, నమస్తే. ఇక్కడ స్థానికులు ఎవరైనా ఏం తెలియజేస్తున్నారంటే, గతం నుంచి కూడా కాలువల్లో ఎక్కువగా చెత్త పెరిగిపోతుంది, ఆ చెత్త అనేది కాస్త క్లీన్ చేయించి ఈ వర్షాకాలం టైంలో ఇంకా ఎక్కువగా ఉంటుంది చెత్త, దానివల్ల దోమల ప్రభావం బాగా ఎక్కువగా ఉంది. దోమకాటుకి కొంతమంది జనాలు అలాగే సుమారుగా ఒకసారి జ్వరం వస్తే పదిహేను రోజులు ఇరవై రోజుల వరకు తేరుకునే పరిస్థితి లేదు, ప్లేట్లెట్లు పడిపోతున్నాయి అని చెప్పి స్థానికులు తెలియజేస్తున్నారు. దానిపై ఇక్కడ తెలియజేయటం ఏంటంటే కాస్త బ్లీచింగ్ చల్లించండి. బ్లీచింగ్ అనేది సుమారుగా మూడు నెలలకు ఒకసారి, నాలుగు నెలలకు ఒకసారి కాకుండా కంటిన్యూగా ఒక వీక్లీ ఒక టైం బ్లీచింగ్ చల్లాలని చెప్పి ఇక్కడ స్థానికులు తెలియజేస్తున్నారండి. మరియు అదే విధంగా గతంలో నియోజకవర్గంలో దోమల మిషన్ అనేది స్మోక్ మిషన్స్ ఉండేయండి. అవి పంచాయతీల వరకు కూడా రావాలని, దోమకాటు నుంచి మమ్మల్ని కాపాడాలని స్థానికులు తెలియజేస్తున్నారు. ఈ విషయంపై మీకు తెలియజేస్తూ, అందులో ఈ నదీ తీర ప్రాంతాలు ఏవైతే ఉన్నాయో పల్లెటూరు ప్రాంతాలు బాగా ఈ నదులు పొంగటం వలన విపరీతంగా పెరిగిన దోమకాటుకి పసిపిల్లలు అయితే వాళ్ళలో రోగనిరోధక శక్తి తక్కువగా ఉంటుంది కనుక వారు ఇమీడియట్లుగా జ్వరానికి ఇదవుతున్నారు. వారైతే సుమారు ఇరవై ఐదు రోజులు, నెల రోజులు కూడా రికవర్ అవ్వలేకపోతున్నారు, ప్లేట్లెట్లు పడిపోయి. ఈ విషయంపై స్థానికులు చాలా ఇబ్బంది పడుతున్నారండి.
ఈ లొకేషన్లో ఎటువంటి ఇబ్బందికరమైన సంఘటనలు జరగకుండా ఎప్పటికప్పుడు అధికారులు అలర్ట్గా ఉంటున్నారు. అదేవిధంగా మన ఎంఆర్ఓ గారు ఇక్కడ ఈ లొకేషన్కి గత కొంతసేపు నుంచి ఇక్కడికి రావడం జరిగింది. అదేవిధంగా ఎప్పటికప్పుడు అన్ని గ్రామాలతో పాటు మన గ్రామాన్ని కూడా ఆయన అధికారులకు వారి సిబ్బందికి దిశానిర్దేశం చేయటానికి మన గ్రామానికి రావటం జరిగినది. అదే టైంలో గ్రామ తెలుగుదేశం పార్టీ అధ్యక్షులు శ్రీ జంపాని రాంబాబు గారు మరియు శ్రీ వాసిరెడ్డి దుర్గాప్రసాద్ గారు ఎంఆర్ఓ గారిని స్వాగతించి ఎప్పటికప్పుడు గ్రామానికి వస్తూ గ్రామంలో ఉన్న వారి సిబ్బందికి దిశానిర్దేశం చేయడం పట్ల వారు ఎంఆర్ఓ గారికి కృతజ్ఞతలు తెలియజేశారు. మరియు గ్రామంలో ఉన్న సిబ్బందికి సపోర్టుగా ఉంటూ నదీ తీరంలో తగు జాగ్రత్తలు తీసుకుంటున్న గ్రామ తెలుగుదేశం పార్టీ అధ్యక్షులు. ఇక్కడ ఫ్లోటింగ్ పూర్తిగా తగ్గే వరకు ఎవరు అయినా సరే రైతులు అంటే మన గొర్రెలు మేకలు మేపుకునేవారు కానీ మరియు గేదెలు ఎద్దులు ఆవులు అటువంటివి ఏవైనా నదీ తీర ప్రాంతానికి కొంతకాలం వరకు సుమారుగా వన్ మంత్ వరకు ఇటువైపుకు రావద్దని మరియు పిల్లలు వారి తల్లిదండ్రులు పిల్లల పట్ల జాగ్రత్తలు తీసుకోవాలని, ఇక్కడ పరిసర ప్రాంతాల్లో ఎక్కడా పిల్లలు రావద్దని కనపడొద్దని అధికారులు వారికి హెచ్చరిక జారీ చేశారు. అదేవిధంగా పూర్తిగా ఫ్లోటింగ్ తగ్గి తన యథాస్థలంలోకి కృష్ణమ్మ తల్లి వెళ్ళే వరకు ఎటువంటి ఎద్దులు ఆవులు గేదెలు గే గొర్రెలు వంటివి ఏవి కూడా వెళ్ళవద్దని హెచ్చరిక జారీ చేసి ప్రతి ఒక్కరికి తెలియజేశారు. ఈ విషయాన్ని గుర్తించి గ్రామస్తులు అధికారులకు సహకరించాలని ఈ విధంగా తెలియజేయడం జరుగుతున్నది. చూస్తూ ఉండండి Varun vasireddy YouTube channel. రాబోయే మరో వీడియోలో మళ్ళీ కలుద్దాం. అప్పటి వరకు సెలవు. నమస్తే. Like, share, subscribe. Childrens take care. Bye.